నమస్తే, welcome to L C N news.
వినాయకచవితి పండుగను ఎటువంటి వివాదాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, ఊరేగింపులు, నిమజ్జనం సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాకాడు సీఐ హుసేన్ బాషా సూచించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం కోటపట్టణంలో ఉత్సవ కమిటీ నిర్వాహకులతో జరిగిన అవగాహన సదస్సులో సీఐ హుసేన్ బాషా పలు సూచనలు చేశారు. గణేష్ మండపాల ఏర్పాటుకు సంబంధించి పోలీస్ శాఖ తరపున అనుమతి తీసుకొని నిబంధనలు పాటిస్తూ వివాదాలు లేకుండా ఊరువాడ సంతోషంగా పండుగ జరుపుకోవాలని పోలీసు శాఖ తరపున అన్ని విధాల భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు సీఐ హుసేన్ బాషా వెల్లడించారు. ఈ సమావేశంలో పలువురు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
వాకాడు పోలీస్ స్టేషన్కి మూడింటికి ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ నాకు తెలిసి ఇప్పుడు మూడు మండలాల ప్రజలు కూడా ఇక్కడ ఉన్నట్టున్నారు. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు మీ ఊరు ప్రజలతో కలుపుకొని ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం జరిగే మీటింగే, ప్రతి సంవత్సరం మీరు జరుపుకునే పండుగ ఇది. కాబట్టి మీకు విధి విధానాల గురించి మా పోలీసులకి మీరు ఏ విధంగా సహకరించాలా, మేము మీ విధంగా మీకు ఏ విధంగా ఉపయోగ ఉపయోగపడాలి అనేది మీకు తెలియజేయడం అనేది మా యొక్క బాధ్యత. దీనిలో చాలా బాధ్యతగా చేయాలి. ఊర్లో మన యువత అంతా కొంచెం ఇదిగా ఉంటారు. వాళ్ళని నియంత్రించే బాధ్యత ప్రతి కమిటీ సభ్యులది. కమిటీ సభ్యులు అంటే వాళ్ళ పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. సో బొమ్మ పెడుతున్నారు అంటే బొమ్మ కొన్నప్పటి నుంచి ఇక నైట్ పూట అయితే ఇంట్లో పెట్టుకోండి. నైట్ పూట అంత ఉండదు కదా. ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత బయట పెట్టుకో, బయట కూడా మంచి సెక్యూర్ ప్లేస్లో పెట్టుకోండి. ఎక్కడైతే మీకు ఇది భద్రతగా ఉంటుంది అనే చోట అక్కడ పెట్టుకోండి. ఏదైనా మనకి ఏదైనా ఇబ్బందులు కలగకుండా ముందుగా జాగ్రత్త అనమాట. ఓకేనా? మీరు తర్వాత అక్కడ దానికి ఇప్పుడు పెద్ద బొమ్మలకి అయితే మీరు కరెంట్ ఇస్తారు. ఆ కరెంట్ ఇచ్చే చోట కొంచెం బాగా తెలిసిన అతనితో చేయించండి అదంతా, ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా. మొన్న మీకు తెలిసే ఉంటుంది, వాకాడులో మనకి మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి ఊరేగింపులో టక్కన ఒక పాప వచ్చి ట్రాక్టర్ వెనకాల కూర్చోవడంతో జనరేటర్లో జడిగిపోయి చనిపోయింది అమ్మాయి. తలపోయింది, మీకు తెలుసు మీకు అందరికి. అందుకని అలాంటి జనరేటర్లు అలాంటి దగ్గర పెట్టినప్పుడు ఆ జనరేటర్ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, షామీనా వాళ్ళు, వాళ్ళతోనే అక్కడ పెట్టించండి. అసలు దాని జోలికి ఎవరు పంపించరు. ఎందుకంటే మనం చాలా ఆనందంతో ఉత్సాహంతో చేసుకునే పండుగ ఇది. ఈ పండుగ మనల్ని ఎక్కడ మన మన ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ అసలు మన ఊర్లో కానీ ఎక్కడ విషాదాన్ని అనేది విషాదం ఉండకూడదు. అందరూ ఉత్సాహం చేసుకునే పండగ, ఆనందంగా చేసుకునే పండగ. అంటే జాగ్రత్తలు చెప్తున్నాను నేను, జాగ్రత్తలు తీసుకోండి. ఎంత మనం జాగ్రత్తగా ఉంటామో అంత హ్యాపీగా ఉంటాం. దీనిలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మనకి ఎలక్షన్లు అన్నీ అయిపోయినాయి. ఇక్కడ దానిలో వాళ్ళు వీళ్ళు తన మన అనేది ఏమీ లేదు. అందరూ ఒకటే ఊరు వాళ్ళం, ఓకేనా? అందరూ ఒకటే ఊరు వాళ్ళు. మీ ఊరు బాగుంటే మిమ్మల్ని ఆదర్శంగా చూసుకొని మిగతా ఊరు వాళ్ళు కూడా బాగుంటారు, ఓకేనా? ఆ విషయంలో ఆ తన మన అన్ని మర్చిపోయి అందరూ కలిసి ప్రశాంతంగా పండుగ చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, ఓకేనా? ఏదైనా ఇప్పుడు నిమజ్జనం టైము, నిమజ్జనం టైంలో అందరూ మందు తాగు మందు తాగుతారు కొంతమంది, ఇది ఇలా దాన్ని కంట్రోల్ చేసుకునే బాధ్యత కూడా మన కమిటీ సభ్యులదే. ఇంకో విషయం, మన ఊరేగింపులో ఊరేగింపు వస్తూ ఉంటారు. ఆ బాణాసంచా అనేది కొంచెం చూసుకొని చేయండి, పూర్తిగా కాదు, చూసుకొని చేయండి. దానివల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. ఏదైనా గడ్డి వాములు గిడ్డి వాములు పడి ఇట్లాంటి చూసుకొని ఎవరైతే ఉన్నారో కొంచెం ఆ కమిటీ సభ్యులు వాళ్ళని కంట్రోల్ చేసుకుంటా.